అసలు వీరబ్రహ్మేంద్ర స్వామి ఎవరు? కాలజ్ఞానం అంటే ఏమిటి? వీరబ్రహ్మేంద్ర స్వామి ఏం చెప్పారు? అవి ఎంతవరకు నిజమయ్యాయి అనే అంశాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం. కాలజ్ఞానం అంటే భవిష్య దర్శనం అన్నమాట. భవిష్యత్తును దర్శించడం యోగులకు ఋషులకు సాధ్యమే. మన పురాణ పురుషుల సంగతి వదిలేసిన చరిత్రకు అందిన వారిలోనూ ఇలా భవిష్య దర్శనం చేసిన వారు ఉన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి జోస్యాలలో కొన్ని సూటిగా ఉంటే మరికొన్నింటికి మనమే అన్వయం కుదుర్చుకోవలసి ఉంటుంది. కొన్ని ఇప్పటికే జరిగాయి, ఇంకా కొన్ని ఇక ముందు జరగవలసి ఉన్నాయి. భవిష్యత్తులో జరగవలసి ఉన్న వాటిలో ఎక్కువ ప్రచారంలో ఉన్న విషయం కృష్ణానది కనకదుర్గమ్మ వారి ముక్కు పుడకను అందుకుంటుంది అనేది. కృష్ణానది ఇంద్రకీలాద్రి అంత ఎత్తుకు చేరుకునేంతగా ఎగసి పడుతుందా లేక కనకదుర్గమ్మ ముక్కుపోగు నీటిని చేరుకుంటుందా అనేది మనం ఊహించలేము. ఈ రెండిటిలో ఏదైనా జరిగే అవకాశం ఉంది. భవిష్యత్తులో జరగబోయే జలప్రళయాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి మనోనేత్రంతో దర్శించారు. జలప్రళయమే అవసరం లేదు, ఏదైనా భూకంపం వంటి ప్రకృతి వైపరీత్యం వల్ల శ్రీశైలం, నాగార్జున సాగర్ ఆనకట్టలకు బీటలు పడితే ఎగసి వచ్చే అపార జలరాశి చాలు. అలాంటి విపత్తు ఎదురైతే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. ఇక ముక్కుపుడక కృష్ణానదిని చేరుకోవడం అనే విషయాన్ని ఎవరికి తోచినట్లు వారు ఊహిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న విపరీత పరిణామాలు, దుర్ఘటనలు, ఆశ్చర్యకర సంఘటనల గురించి వేల సంవత్సరాల క్రిందటే వివరించిన మహాజ్ఞాని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. ఆయన కర్నూలు జిల్లాలోని బనగామపల్లెలో జన్మించారు. ఆయన ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, కాలజ్ఞానాన్ని ఎప్పుడు సామాన్య ప్రజలకు వెల్లడి చేశారు అనే విషయాలపైన వాదోపవాదాలు ఉన్నాయి. ఏదేమైనా క్రీస్తు శకం 1600 1610 మధ్యలో ఆయన జన్మించి ఉండవచ్చని కొందరి అంచనా. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవితంలో ఎన్నో మహిమలు ప్రదర్శించినట్లు చెబుతారు. అయితే ఈ మహిమలు నిజంగా జరిగాయా లేదా అని తర్కించే వారి విషయం పక్కన పెడితే ఆయన చెప్పిన కాలజ్ఞానం మాత్రం భవిష్యత్ సూచికగా అత్యధిక శాతం హిందువులు నమ్ముతారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు నీవెవరివి అని శ్రీకృష్ణుడిని ప్రశ్నించినప్పుడు సర్వశక్తిమంతుడైన కాలుడను నేను అని జవాబిచ్చాడు. కాలుడు సమస్త చరాచర జగత్తును కబలించగలిగిన, సృష్టించగలిగిన శక్తి ఉన్నవాడు. భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు కాలుని ఆధీనంలో ఉంటాయి. సృష్టి మొత్తం కాలం ఆధీనంలోనే ఉంటుంది. కేవలం మహాజ్ఞానులకు, యోగులకు మాత్రమే కాలపురుషుని గురించిన జ్ఞానం ఉంటుంది. అటువంటి యోగి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. అందువల్ల ఆయన చెప్పిన కాలజ్ఞానం ఇప్పటికే నిజమవుతుంది. కాలజ్ఞానంలో చెప్పినవి ఇప్పటి వరకు జరిగినవి. కాశీపట్న దేవాలయం 40 రోజులు పాడుపడుతుంది అని భవిష్యవాణి చెప్పాడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. అది ఎలా నిజమైందో చూద్దాం. 1910 1912 మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం సందర్శించేందుకు భక్తులెవరూ వెళ్లలేదు. ఒక అంబ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది. ఇందిరాగాంధీ 16 సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. తెర మీద బొమ్మలు గద్దలెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. ప్రస్తుతం సినీ నటులు రాజకీయాల్లోకి విస్తృతంగా వస్తున్నారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత అంతకంటే ముందు సినిమా నటి. అలాగే మన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు సినీ రంగం నుంచి వచ్చిన వారే. చిరంజీవి, విజయశాంతి, జమున ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా మంది తెర మీద నటులు రాజకీయాల్లో ప్రవేశించారు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ఇప్పుడు భారతదేశంలో రాచరిక వ్యవస్థ లేదు. ఆఖరికి జమీందారీ వ్యవస్థ కూడా నశించింది. ఉన్నదల్లా ప్రభుత్వము, మంత్రులు. ఈ మంత్రులు వారసత్వం లాగా రారు, నిరంకుశత్వం ఉండదు. ఎన్నికల్లో ప్రజలు గెలిపిస్తేనే అధికారంలోకి వస్తారు. కనుక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన మాట అక్షరాలా నిజమైంది. ఆకాశాన పక్షి వాహనాదులు కూలి అనేక మంది మరణిస్తారు. ఆకాశంలో పక్షి వాహనాలు నడుస్తాయని పోతులూరి చెప్పే నాటికి అసలు విమానమే పుట్టలేదు. పుష్పక విమానం అంటూ పురాణ కథలు మాత్రం ఉన్నాయి. ప్రస్తుతం తరచుగా విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ విమాన ప్రమాదాల్లో ఎంతో మంది మరణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ప్రస్తుతం ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగింది. ఒక్క భారతదేశ జనాభానే 100 కోట్లు దాటడం మితిమీరిన జనాభా పెరుగుదలకు నిదర్శనం. భవిష్యత్తులో అన్ని రకాల సమస్యలు అధిక జనాభా గురించే మొదలవుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. ఇప్పటి వారికి తెలియదు కానీ వందల సంవత్సరాల కిందటి వరకు కూడా బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడా అగ్రహారాలు లేవు. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అన్ని రంగాల్లోకెల్లా వైద్య రంగం కూడా బాగా అభివృద్ధి చెందింది. కాలు విరిగితే రాడ్డు వేస్తున్నారు. అసలు కాలే లేకుంటే కృత్రిమ కాలు పెడుతున్నారు. గుండె మార్పిడి దగ్గర నుంచి ఎన్నో అపురూపమైన శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి. ఇంత అభివృద్ధి సాధించిన మాట నిజమే, కానీ చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కనుక్కోలేదు. బహుశా భవిష్యత్తులో కనుగొనగలరనే నమ్మకం కూడా లేదు. రావణ కాష్టమున కల్లోలము చెలరేగి దేశాన్ని అల్లకల్లోల పెట్టెను. రావణుడి దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు, శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. చివరికి ఆ వైరమే భారత ప్రధాని రాజీవ్ గాంధీని బలిగొన్న విషయం తెలిసిందే. LTTE Prabhakaran హతుడైన సందర్భంలో ఇరుపక్షాల వారు మృత్యువాత పడ్డారు. గట్టివాడైనా పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన ప్రధానులలో పొట్టివాడైన లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలనను అందించారు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వల్ల ప్రజలందరూ మోసపోతారు. ప్రస్తుతం గాల్లోంచి ఏవేవో వస్తువులు సృష్టించి ప్రజలను మోసం చేసే బాబాలు, కపట సన్యాసులు పెరిగిపోయారు. వీరికి ఏ మహిమలు లేకపోయినా ప్రజలు వారిని గుడ్డిగా నమ్ముతున్నారు. పైగా ఈ దొంగ సాములు భోగ విలాసాలకు బానిసలుగా ఉన్నారు. ఎందరో దొంగ సన్యాసులు గుట్టు రట్టవుతోంది. దొంగ సాముల వల్ల నిజమైన యోగులకు చెడ్డ పేరు వస్తుంది. ఈ విషయం గురించి బ్రహ్మంగారు 500 ఏళ్ల క్రిందటే వివరించారు. ఈ విషయం ఒక్కటే చాలు వీరబ్రహ్మేంద్ర స్వామి ఇప్పటి బాబాలు నకిలీ యోగుల మాదిరిగా పేరు కోసం, డబ్బు కోసం, ఇతర సుఖాల కోసం ఎప్పుడు ప్రయత్నించలేదని రుజువు చేసేందుకు. అంతేకాకుండా నిజాలు తెలుసుకోకుండా యోగులందరూ దొంగలే అని వాదించే కొందరికి ఇది కనువిప్పు కలిగిస్తుంది.